ప్రపంచంలోని 7 చిత్రముల్లో ఒకటిగా ఎన్నదగిన ఆ మర్రి చెట్టు అటువంటి దుర్గమారణ్యంలో ఉండబట్టి నరుల కళ్ళబడకుండా వారి విడ్డూరముల్లో జతపరచకుండా ఉండిపోయింది. 6 ఆమడల విస్తీర్ణము, ఆకాశమందుకొన్నట్లుండే ఎత్తునూ కలిగి లెక్కలేనన్ని శాఖలతో ఆ శాఖల నుంచి నాలుగు వైపులా నేల కంటుకుని వేలాడే అసంఖ్యాకమైన ఊడలతో పెరుగున్న ఆ వృక్షము ఎన్ని వేల జీవాలు ఆక్రమించుకున్నాయో చెప్పలేం. గండబేరుండ, కేర, వాయస, మర్కటాది జాతులేగాక పిశాచ జాతులు కూడా ఆ వృక్షమును అంటిపెట్టుకుని ఉంటాయి అనుకోవడానికి సంశయింపనక్కర్లేదు. ఒక సర్వాంగ సుందరి అయిన నవయవ్వనవతి ఆ చెట్టు మొదట్లో కూర్చుని దగ్గరున్న మేకపిల్లను వాత్సల్యంతో నిమురుతూ ఉండగా మాయల పకీరు 2 కుక్కలను రెండు చేతులతోని పట్టుకుని ప్రవేశించగా ఆ సుందరి అతన్ని చూడగానే మహోగ్రురాలై లేచి నిల్చుని, ఇన్నాళ్ళు ఎక్కడ చచ్చావు, ఆ కుక్కలేంటి అని ఆశ్చర్యంగా అడిగింది. మాయల పకీరా మాటలకు నవ్వి, ప్రేయసి ఆగ్రహపడకు, నాకోసమేనా వెలుపల కాచున్నావు అని అడిగాడు. ఇంకెవరికోసమనుకున్నావు? నువ్వు బయటికి పోతే చచ్చావో బతికావో తెలీదాయే. చేసేవన్నీ తొండ్ర పనులు కాబట్టి ఎక్కడ ఎవరు మాట దక్కించుకున్నారో అని నువ్వు తిరిగొచ్చేదాకా భయమే కదా. నన్ను చంపడం అంత తేలిక కాదు. అంత ప్రజ్ఞావంతుడు ఇంతవరకు పుట్టలేదు, పుట్టగలడని కూడా నాకు నమ్మకం లేదు. రోజులప్పటికీ నీవే అనుకోకు. 100 గొడ్లను తిన్న రాబందు ఒక్క గాలి పెట్టుకు చావచ్చు. మదోన్మత్తుడివై నువ్వు చేసే పనుల వల్ల నీకెప్పటికైనా ఫలితం తప్పదు. ఆ మాటలకు మాయల పకీరు వికటంగా నవ్వుతూ, నేనంటే నీకింత కోపం దేనికే సారంగి? పూర్తిగా కోపం రాలేదు. వస్తే ఏం చేస్తావట? ఏదో చేస్తాను, ఆ సంగతి ఇప్పుడెందుకు గాని నా పని ఏం చేశావు? ఏంటా పని? అయ్యింది అప్పుడే మర్చిపోయావు. నేను చచ్చే వరకు ఇలా మేకపిల్లల్ని కుక్కపిల్లల్ని పట్టుకుని ఏడవలసిందేనన్నమాట. ఒక్క మనిషి బిడ్డను పట్టుకురావడం ఇక నీ వల్ల కానట్లేనా? ఓ అదా సంగతి. అవును, జ్ఞాపకముంది. మనిషి పిల్లాడు ఎక్కడా దొరకపోతే నేనేం చేసేది? దొరకడా? ఎన్నో దేశాలు తిరిగావు, ఎందరినో బొట్లో వేసుకుంటావు. నేను సరదాగా పెంచుకోవాలంటే ఒక్క పిల్లాడిని తీసుకురాలేకపోతున్నావు ఎందుకు? ఆ కుక్కలేమిటి నాకోసమేనా? నాకు కుక్కలొద్దు, మేకపిల్లలు వద్దు, నువ్వు వద్దు. ఆగ్రహపడకు సారంగి, నువ్వు చెప్పింది నేను మర్చిపోలేదు. ఒక చక్కని పిల్లాడి కోసం నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. అందమైన ఆడవాళ్లు కనిపిస్తున్నారు కానీ నువ్వు కోరిన మగపిల్లలు దొరకడం లేదు. నీకు ఏడాదిలోపు వయసుండే పసిపిల్లవాడు కావాలి కదూ? అంతకంటే చిన్నపిల్లవాడైనా కూడా మంచిదే. సరే, ఈసారి తప్పకుండా తీసుకొస్తాను. అంతవరకు ఈ కుక్కలతోనూ నీ మేకపిల్లతోనూ ఆడుకుంటూ ఉండు. ఈసారి గనక తప్పక తీసుకురాకపోయావంటే నిన్ను లోనికే రానీయను, తెలిసిందా? అసలు ఇప్పుడు కూడా నిన్ను లోపలికి రానీయకుండా ఉండాలనే గుమ్మం దగ్గర కాశాను. ఈసారి కూరుకున్నాను గాని మరొకసారి పిల్లాన్ని తీసుకురాకుండా వచ్చావంటే ఊరుకోను. ఊరుకోవద్దు, ద్వారం తెరు.
ఏది మంత్రదండం అని సారంగి అడిగినప్పుడు మాత్రమే ఫకీరా దండం కోసం సంచిలో చేయి పెట్టి చూసుకున్నాడు. అది కనిపించకపోవడం వల్ల తెల్లముఖం వేశాడు. ఏం పారేశావా? ఫకీరు బదులు చెప్పలేదు. జ్ఞాపకం తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది, మంత్రదండాన్ని ఎక్కడో పారేసుకొచ్చావు అవునా? అయితే ఇప్పుడు లోపలికి పోవడం ఎట్లా? నీ మంత్రదండం ఉంది కదా, దాంతో ద్వారం తెరిపించు. నాది ఎక్కడెందుకుంది? మా అమ్మగారింటి దగ్గరుంది. నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి నేను మా అమ్మ దగ్గరే ఉంటున్నానుగా. ఈ పూట నువ్వు వచ్చావేమో అని చూసిపోదామని వచ్చాను. ఇప్పుడు ఇంతకీ మంత్రదండం ఏం చేశావు? పోయింది సారంగి. పోయింది. నేను అనుమానించినట్లే అయిందన్నమాట. ఎక్కడ పారేశావు? అది జ్ఞాపకం రావడం లేదు. అయితే అనుభవించు. మనం ఇప్పుడు లోపలికి పోయేదెలా? నిదానంగా వెతికి నా మంత్రదండం ఎలాగైనా పట్టుకొస్తాను గాని ప్రస్తుతం మీ అమ్మగారింటికి వెళ్ళి నీ మంత్రదండం పట్టుకురా. అంత దూరం ఇప్పుడు ఎవరు పోతారు? నేను కూడా వస్తా, రా. మహా ఘనకార్యం చేశావు. మంత్రదండం పారేసుకున్నందుకు మా అమ్మ చెప్పు దెబ్బలు కొడుతుంది. కొడితే పడతాను, ఏం చేస్తాను? ప్రస్తుతం అది లేకుండా లోపల ప్రవేశించలేం కదా. సరే పద. ఈసారి నాకు తప్పకుండా ఆడుకునేందుకు మంచి పిల్లాన్ని తెస్తావు కదూ? తెస్తా సారంగి, తప్పకుండా తెస్తా అని భర్త ఒప్పుకున్న మీదట సారంగి భర్తతో కలిసి తల్లిగారింటికి బయలుదేరింది. అక్కడికొక 5 మైళ్ళ దూరంలో ఉంది శివంగి నివాసం. అదొక కొండ గుహ. ఆ గుహలోకి దారి సారంగికి మాయల పకీరుకు మాత్రమే తెలుసు. అలవాటు పడున్న ఆ కొండ గుహలోకి సారంగి మాయల పకీరు అతి సులువుగా వెళ్లారు. కానీ వారు వెళ్ళేటప్పటికీ శివంగి లేదు. మళ్ళీ ఇక్కడ ఇంకొక ఆలస్యం అని మాయల పకీరు చిరాకు పడ్డాడు. అందుకేం చెయ్యాలి? మనం ఇప్పుడు ఇలా వస్తామని మా అమ్మకేం తెలుసు? అందువల్ల ఆహారాన్వేషణకి ఎక్కడికో వెళ్ళుంటుంది. చచ్చినట్టు మనం కాచుకుని కూర్చోవలసిందే. పోనీ నీ మంత్రదండం ఎక్కడుందో నువ్వే చూసి పట్టుకురాకూడదు? ఆ, అంత విలువైన మంత్రదండాన్ని మా అమ్మ బయటుంచుతుందా ఏంటి? ఎక్కడో ఎవరికీ కనిపించకుండా ఉండే చోట్లో దాచుంచుతుంది. ఆ చోటు నీకు కూడా తెలీదా ఏం? తెలీదు. అంతలో గుహకు వెలుపల నుంచి వినిపించిన భయంకర శబ్దాన్ని విని శివంగి వస్తోందని వాళ్ళిద్దరూ తెలుసుకున్నారు. అదుగో మా అమ్మొస్తోంది. వెంటనే మంత్రదండం అడిగి తీసుకో, మనకి చాలా జరుగురు పనులున్నాయి, త్వరగా వెళ్ళిపోవాలి అని మాయల పకీరు సారంగిని హెచ్చరిస్తుండగా సింహగర్జనలు చేస్తూ భూమి అదిరేటట్టు నడుస్తూ శివంగి లోపల ప్రవేశించింది. శివంగి తాటక శూర్పణఖ వంటి ఒక ఆడ రాక్షసి. రక్తవర్ణం కలిగిన గుండ్రటి కళ్ళు, నిడుపై వాడిగా ఉండే కోరలు, చింపిరి జుట్టు వగేరాలతో ఒక చిన్న పర్వతంలా ఉండే ఆ భయంకర రాక్షసి లోపలికి రాగానే అక్కడున్న సారంగిని మాయల ఫకీర్ను చూసి తెల్లబోయి, ఏం ఎక్కడున్నారెందుకు, ఎప్పుడొచ్చారు అని తీక్షణంగా అడిగింది.
నీ అల్లుడు మంత్రదండం పారేసుకున్నాడు. అది లేకుండా మా నివాసంలోకి ఎలా వెళతాం? అందుకని నా మంత్రదండం కోసం వచ్చాం అని సారంగి తల్లికి చెప్పింది. మంత్రదండం పారేసుకున్నాడా? ఎంత పొరపాటు చేశాడు! ఆ మంత్రదండం శత్రువులకెవరికన్నా దొరికితే ఏమవుతుంది? వాళ్ళు మీ గుహలో ప్రవేశించి మీ గుట్టుమట్లన్నీ తెలుసుకోరు అని అడిగింది. మళ్ళీ పోయినప్పుడు దాన్ని వెతికి తెచ్చుకుంటాను లేత్తా అని మాయల పక్కీరు వినయ విధేయతలతో చెప్పాడు. నీ అల్లుడేదో మహా గొప్పవాడనుకున్నావు గాని ఒట్టి చేతగానివాడు సుమా. అమ్మా, నేను ఆడుకునేందుకు ఓ పిల్లాన్ని తీసుకురమ్మని ఎన్నాళ్ళ నుంచి చెబుతున్నాను, ఎంతవరకు తేలేకపోయాడు. నువ్వేనయో నాకు అందమైన మేక పిల్లన్నా తెచ్చిచ్చావు అంటున్న సారంగిని దగ్గరకు తీసుకుని శివంగి ముద్దాడుతూ, ఏమయ్యా, నా కూతురికి ఒక చిన్న పిల్లాన్ని తీసుకురాలేకపోయావా? నువ్వు నరుడివి, ఎప్పుడూ నరలోకంలో తిరుగుతుంటావు, ఈ మాత్రం చిన్న పని చేతకాలేదు అని శివంగి అల్లుడైన మాయల పకీర్ని అడిగింది. చేతనవుతుంది, త్వరలోనే మీ అమ్మాయికి కావలసిన పిల్లాన్ని తీసుకొస్తాలేత్తా, త్వరగా మంత్రదండం ఇచ్చి పంపించు. ఇస్తాను, మళ్ళీ అది కూడా పారేసుకుంటే? పారేసుకోను, జాగ్రత్తగా ఉంటాం అని మాయల పకీరు చెప్పిన తర్వాత శివంగి తానొక రహస్య స్థలంలో అతి భద్రంగా దాచుంచిన మంత్రదండాన్ని పట్టుకొచ్చి కూతురికిస్తూ, అమ్మా సారంగి, ఈసారి గనక మీరు ఈ మంత్రదండాన్ని పారేసుకున్నారంటే మళ్ళీ ఇయ్యను, కనుక దీన్ని నీ మొగుడికి ఇవ్వకు అంది. ఇయ్యను, నా దగ్గరే ఉంచుకుంటాను. మంత్రదండం చేతికి రాగానే మాయల పకీరు తొందరగా వెళ్ళిపోవాలని తహతహలాడాడు. శివంగి తన కూతురు కోసమని ఎక్కడెక్కడో తిరిగి తీసుకొచ్చిన అనేక రకాలైన పళ్ళు, ఆట సామాన్లు, తేనె మొదలైన వాటిని మూటగట్టి సారంగికిచ్చింది. అంతేగాక ఆమెను రహస్యంగా పిలిచి, ఎలా ఉందమ్మా నీ కాపురం అని అడిగింది. నీ అల్లుడికి నేనొక్క భార్యను సరిపోవడం లేదు, ఎక్కడెక్కడి నుంచో నాకంటే అందమైన కన్యలను ఎత్తుకొస్తూ ఉంటాడు. అంతే కదా, కానీ అందువల్ల నీకు నష్టమేముంది? ఎప్పుడుగాని నీ సంతోషానికి భిన్నం చేసినా నిన్ను హింస పెట్టినా నాకు చెప్పు, అల్లుడి వీపు బద్దలు కొడతాను అని శివంగి కూతుర్ని హెచ్చరించింది. ఆ తర్వాత సారంగి తల్లి మూటలు గట్టించిన వస్తువులన్నింటినీ పట్టుకుని మంత్రదండంతోనూ భర్తతోనూ నిజనివాసమైన మంత్రాల మర్రికి బయలుదేరిపోయింది. సారంగి మంత్రదండాన్ని పకీరు చేతికన్నా ఇవ్వలేదు. తానే ఒకసారి దండాన్ని మర్రిచెట్టు మానుకి తాకించింది. వెంటనే ఆ మహావృక్షం యొక్క ఊడలు, శాఖలు, ఆకులు అన్నీ జలజల అల్లాడాయి. అలా అల్లాడినప్పుడు ఆ చెట్టు మీద పక్షులు, ఇతర జీవకోట్లు చెల్లాచెదురయ్యాయి. రెండోసారి తాకించినప్పుడు ఆ వృక్షం యొక్క లోపలి భాగంలో నుంచి భయంకరమైన సింహగర్జనలు వినిపించాయి. సారంగి మూడోసారి మంత్రదండాన్ని వృక్షానికి తాకించగానే ఒక ద్వారం దానంతట అది తెరువబడింది. తక్షణం రెండు ఉగ్రసింహాలొచ్చి ద్వారానికి చెరోవైపున నిల్చున్నాయి. సారంగి వాటికిని తన చేతిలో ఉన్న మంత్రదండం చూపగానే అంత భయంకరమైన సింహాలు పిల్లుల్లా తలలు వంచుకుని పక్కగా తొలగి నిల్చున్నాయి. మాయల పకీరు సారంగితో లోపల ప్రవేశించిన వెనువెంటనే ద్వారం దానంతట అదే మూసుకుపోయింది. సారంగి పకీరులిద్దరూ ముందుకు సాగిపోయారు.
ఒక బ్రహ్మాండమైన గుహగా ఏర్పడున్న ఆ చెట్టు తొర్ర మొదట కొంచెం ఇరుకుగా ఉండి పోను పోను విశాలమైన ఒక చిన్న కోటను పోలుంది. మరికొంత దూరం పోయిన తర్వాత ఇద్దరు రాక్షసులొచ్చి సారంగి ఫకీరులకు నమస్కరించి చేతులు కట్టుకుని నిల్చున్నారు. ఆ రాక్షసులతో ఏమీ మాట్లాడకుండానే మేకపిల్లను వెంటపెట్టుకుని సారంగి ఒక వైపుకు వెళ్ళగా కుక్కలను వెంటబెట్టుకుని ఫకీరు మరి ఒక వైపుకు వెళ్ళాడు. కొన్ని మెట్ల గుండా ఒక దిగుడు ప్రదేశంలోకి దిగి కుక్కలు రెండింటినీ అక్కడ కట్టి, మీరిక్కడే ఉండండి, మళ్ళీ వచ్చి మీ సంగతి కనుక్కుంటాను అని మాయల ఫకీరు మరి ఒక మందిర భాగంలోకి వెళ్ళాడు. అక్కడ అంతవరకు శోషిల్లిన ప్రాణంతో పడుకునున్న ఒక సర్వాంగ సుందరి మాయల ఫకీర్ను చూడగానే రక్తం ఉడికి ఆపుకోలేని ఉద్రేకంతో లేచి కూర్చుని అతని ఏమేమో తోల్నాడాలి అనుకుని తిరిగి ఎందుచేతనో తన ఆవేశాన్ని తనలోనే ఇముడుచుకుంటూ ముఖాన్ని ఇంకో వైపుకు తిప్పుకోవడం వల్ల, సుందరి, ముఖం అటువైపు తిప్పుకున్నంత మాత్రంలో ఏమైపోయింది? నా చేతుల్లో చిక్కిన నువ్వు నా కోరిక తీర్చకుండా తప్పించుకోలేవు అన్నాడు. ఆమె ఫకీరును చూడలేదు, అతనితో మాట్లాడలేదు. నేను మీ భానునగరం వెళ్ళొచ్చాను, విన్నావా? భానునగరమా అందామె లేచొచ్చిన ప్రాణంతో. ఆ, భానునగరమే. నీ ఆత్మీయులందర్నీ కలుసుకునొచ్చాను. మా అమ్మా నాన్నలు ఎలా ఉన్నారు? యువరాజులు క్షేమమే కదా? అందరూ క్షేమంగానే ఉన్నారు. యువరాజుని ఇక్కడికి తీసుకురావాలని చాలా ప్రయత్నించాను. కానీ మంత్రి విద్యాసాగరు, పరిశోధక నాయకుడు గురునాథు నా ప్రయత్నాన్ని సాగనిచ్చారు కాదు. యువరాజునా? ఇక్కడికెందుకు? నన్ను చెరబట్టినట్లే అతన్ని కూడా చెరబట్టాలనా? అవును, అప్పుడు గాని నువ్వు నాకు లొంగవు. నీ ఎదురుగుండా నువ్వు ప్రేమించిన వాణ్ణి చిత్రవద చేస్తా. ఆ మాట విని వరలక్ష్మి భయకంపితురాలైంది. ఫకీరు అంతటి దుర్మార్గుడు అని ఆమెకు తెలుసు. ఓయి, ఎందుకు ఇటువంటి దౌర్జన్యానికి పూనుకుంటావు? నీకు చిక్కిన నేనెప్పటికైనా నీదాన్నే. కానీ నాదొక్క కోరికుంది, వింటావా? నువ్వు నాదానివైనప్పుడు నేను నీకు దాసుణ్ణి కానా? తప్పకుండా వింటాను. ఇంతవరకు నిద్రాహారాలు లేక ఉన్నందువల్ల నా ఆరోగ్యస్థితి బొత్తిగా చెడుంది. నేను ఈ క్షీణదశలో నుంచి కోలుకున్న తర్వాత తప్పక నువ్వు చెప్పినట్లు వింటాను. అంతవరకు నన్ను ఎటువంటి తొందర చేయకుండా ఉంటావా? పిచ్చిదానా, నేను అనారోగ్యవతిని కూడేటంతటి మూర్ఖుణ్ణనుకున్నావా? నీ అంగీకారాన్ని విన్నాను, అంతే చాలు. నువ్వు పరిపూర్ణ ఆరోగ్యవతివైనప్పుడే నాతో ప్రేమానురాగాలయందు తేలి నా కోరిక తీర్చు. అంతవరకు నేను నిన్ను నిర్బంధం చేయను. యథేచ్ఛగా ఉండు. ఇక్కడ నీకు లోటేమిటి? ఇష్టమైన ఆహార పానీయాలు తీసుకుంటూ విశ్రాంతిగా ఉన్నట్లయితే నువ్వు త్వరలోనే కోలుకుంటావు, నా కోరిక తీరుస్తావు అని మాయల ఫకీరు ఇక అక్కడ ఉండకుండా వరలక్ష్మి తన కోరిక తీర్చడానికి అంగీకరించింది కదా అన్న సంతోషంతో వెళ్ళిపోయాడు. అంతవరకు తనను ఎదిరించి నోటికి రాని దుర్భాషలాడిన సుందరి, తనను కన్నెత్తైనా చూడని అహంకారపరురాలు, తను కంటికి కనిపిస్తేనే బుసలు కొట్టే ఆవేశపరురాలు ఆనాడు అతి శాంతంగా అతి నమ్రతతో తన్ను ఆదరించినందుకు, ఆమె తత్వం మారినందుకు పట్టలేని ఆనందాన్ని పొందాడు.
అక్కడ నుంచి వెంటనే కుక్కలను కట్టుంచిన తావుకొచ్చి ఆనంద అట్టహాసాలతో విరగబడి నవ్వుతూ తన సంచిలో నుంచి చిటికెడు విభూది తీసి చల్లగా కుక్కలు రెండు యథాప్రకారం మనుషులయ్యారు. నిజరూపాలు పొందిన మాంచాల కోలాహలాలిద్దరూ ఒకరివైపు ఒకరు చూసుకుని అప్పటికప్పుడు ఇద్దరూ చెరోవైపున మాయల పకీరు మీద పడి వాణ్ణి పీకనులిమి చంపేయాలని ఆవేశపడ్డారు. కాని మాయలమారి అయి ఉన్న వాణ్ణి ఆ విధంగా ఎదిరించడం ప్రమాదకరమని ఒకరికొకరు సంజ్ఞలు చేసుకుని వెనక్కు తగ్గారు. ఓరి తుంటరి, మమ్మల్నిద్దరినీ బంధించి ఇక్కడికెందుకు తెచ్చావురా అని కోలాహలం ఆగ్రహావేశుడే అడిగాడు. తక్షణం మమ్మల్ని వదిలిపెట్టు, లేకుంటే నువ్వు సర్వనాశనమవుతావు అని మాంచాల తీక్షణంగా అంది. మాయల పకీరు తిరిగి మరొకసారి వికటంగా నవ్వి, మీ మాటలకు బెదిరిపోయేవాణ్ణైతే మిమ్మల్ని ఇక్కడికెందుకు తీసుకొస్తాను అన్నాడు. మమ్మల్ని ఇక్కడికి తీసుకురావడంలో నీ ఉద్దేశం ఏమిటి? మేము నీకేం అపకారం చేశాం అని మాంచాల తిరిగి అడిగింది. మీరు నాకెటువంటి అపకారం చేయలేదు, చేయలేరు. నీ చక్కదనం నన్ను ఆకర్షించింది, అందుకే తీసుకొచ్చాను. నీతో పాటు నీ వలపుగాణ్ణి కూడా తీసుకొస్తే నువ్వు చెప్పినట్లు వింటావని అతన్ని కూడా తీసుకొచ్చాను. అసంభవం! ఓరి నీచుడా, ఇదా నీ పాపపు తలంపు? మహాత్ముడైన పకీరులా వేషం వేసుకుని నువ్వు మా నగరంలో ప్రవేశించిందిందుకేనా? ఈ సంగతి నా తండ్రి విద్యాసాగర్కు తెలిసిందంటే సర్వ సైన్యాలను తరలించుకొచ్చి నిన్ను సర్వనాశనం చేస్తాడు, తెలిసిందా అని మాంచాల అన్న మీదట, మా యువరాజు విజయకుమార్ శక్తి సామర్థ్యాలు నీకు తెలియవు, అతను తలచుకున్నాడంటే నిన్ను నిమిషంలో మట్టుపట్టగలడు అని కోలాహలం పళ్ళు కొరికాడు. మీ యువరాజు సంగతి నాకు తెలుసు, మంత్రి విద్యాసాగర్ ప్రతాపము నేనెరుగుదును. చేసిన తంత్రం గోరంతా గురి తప్పింది కాని లేకుంటే వారికిని మీకు పట్టిన గతే పట్టుండేది అని పకీరంటున్న మాటలు విని ప్రేయసీ ప్రియులు సహించుకోలేకపోతున్నారు. వాడి దుర్మార్గం అర్థం చేసుకుని ప్రతీకారం ఏమిటా అని తమలో తాము ఆలోచిస్తుండగా, ఆలోచించి ప్రయోజనం లేదు. దుర్భేద్యము దుర్గమము అయిన ఈ గుహలో నుంచి మీరు తప్పించుకుపోలేరు. ప్రపంచంలో ఏ సౌందర్యవతి నా కంటబడినా ఆమెను అనుభవించి తీరడం నాకు వ్రతం. కనుక ఓ సుందరి, నీ ఇచ్చి వచ్చినంతకాలం నా దగ్గరుండి నువ్వు సక్రమంగా నా కోరిక తీర్చి నా హృదయం రంజింపజేశావంటే ఆ తర్వాత నిన్ను నీ ప్రియుడితో పంపేస్తాను. ఆ తర్వాత మీ ఇద్దరూ యథేచ్ఛగా ఉండొచ్చు. లేదా నీ కళ్ళెదుట నువ్వు చూస్తుండగానే నీ ప్రియుణ్ణి చిత్రవద చేస్తాను అని ఫకీరన్న మాటలు విని మాంచాల సహించలేకపోయింది. ఓరి పాపి, నా కంఠంలో ప్రాణముండగా నువ్వు నా కన్యత్వానికి భంగం కలిగించలేవు. మేమిద్దరము ఒకరినొకరు ప్రేమించుకుని పెళ్లి చేసుకోవడానికి పెద్దల అనుమతికై వేచి ఉన్న మమ్మల్ని ఈ విధంగా బంధించి తెచ్చిన నీ దుర్మార్గానికి తగిన ఫలితాన్ని త్వరలోనే అనుభవిస్తావు అందామె. అయితే ఓరి దొంగ పకీరు, గురుపుత్రిక వరలక్ష్మి కూడా నీ చేతుల్లోనే పడిందా అని కోలాహలం అడిగిన దానికి పకీరు నవ్వి, అదంతా మీకు అనవసరం, మీ బ్రతుకేదో మీరు చూసుకోండి, మీ ప్రాణాలు మీరు దక్కించుకోండి అని మాయల పకీరు ఏమారికగా ఉండి ఏమో అంటూనే ఉన్నాడు. అదును కనిపెట్టి మాంచాల చిక్కిన అవకాశమును వృధా చేయకుండా తక్షణం మొలలో ఉన్న కైజారును ఊడబెరికి పకీరు మీద కురికింది.
కోలాహలమును ఆమె సాహసాన్ని అభినందిస్తూ తను కూడా ముందుకురికి ఫకీరు జుట్టు పట్టుకున్నాడు. కార్యం మించొచ్చిందని తెలుసుకున్న ఫకీరు వెంటనే ఆ ఇద్దరినీ చెరో చేత్తోనూ అదిమిపెట్టి కింద పడేసి కాళ్లతో తొక్కిపెట్టనే ఉండగా అంతలో అక్కడికెవరో వస్తున్నట్లు అడుగుల చప్పుడు వినిపించింది. ఫకీరు వెంటనే ఆ ఇద్దరి మీద చెరో చిటికెడు విభూది చల్లి యథాప్రకారం వారిని కుక్కలుగా మార్చేశాడు. అంతలో సారంగి అక్కడికొచ్చి, ఏం చేస్తున్నావు ఇక్కడ ఎంతసేపటి నుంచి? దేశాలన్నీ తిరిగి తిరిగి వచ్చావు కదా, కూడు నీళ్లు అక్కర్లేకుండా కుక్కలతో ఏంటి కాలక్షేపం? కుక్కలు కొంచెం హఠం చేస్తున్నాయిలే సారంగి, వీటి పొగరు నేను అణుస్తాన్లే రా అంటూ ఫకీరు సారంగితో అక్కడి నుంచి నిష్క్రమించాడు. కుక్కల రూపంలో ఉన్న మాంచాల కోలాహలములు నిస్సహాయ స్థితిలో కట్టుబడి ఉండి ఒకరి మనోభావాలు ఒకరికి తెలుపుకునే అవకాశమన్నా లేకుండా తమలో తామే దుఃఖపడుతూ ఉన్నారు. ఆ మాయల ఫకీరుకు చిక్కుకున్న తమకు విముక్తి ఎలా కలుగుతుందా అని పరిపరి విధాల యోచనలు చేసుకోవడం మొదలుపెట్టారు. ఆ మాయల ఫకీరు ఎవరో, అటువంటి మహత్తర శక్తులు అతనికి ఎలా వచ్చాయో వారికి అర్థం కావడం లేదు. తాము చూస్తుండగానే వచ్చి అతన్ని అక్కడి నుంచి తీసుకువెళ్లిన స్త్రీ అతని భార్య అయి ఉంటుందని ఊహించుకున్నారు. కానీ భార్య ఉండగా అతను అటువంటి దుండగాలు చేస్తుంటే ఆమె ఎలా సహించి ఊరుకుంటుందా అని ఆలోచించి బహుశా ఆమెకు అతని దుర్మార్గ కార్యాలు తెలియవేమోనని అనుమానించారు. గురుపుత్రిక వరలక్ష్మి కూడా తమలాగునే ఆ దుర్మార్గుడి చేత చెరబట్టబడి ఆ రహస్య స్థలంలోనే ఎక్కడో ఉండుంటుందని వారు ఆశించారు. కానీ ఒకే నగరానికి చెందిన ఆ ఆత్మీయులు ఒకరి సంగతులు ఒకరికి ఎలా తెలుస్తాయి? తండ్రిగారి మాటని అతిక్రమించి సాహసంతో బయలుదేరాడే గాని ఎంత దూరం పోయినా ఎన్ని దేశాలు తిరిగినా యువరాజుకు మాయల ఫకీరు యొక్క జాడలు ఒక్కటి కూడా తెలియలేదు. అతడు నిద్రించిన చోట భుజించకుండా, భుజించిన చోట విశ్రమించకుండా పట్టుదలతో ఇంకా తిరుగుతూనే ఉన్నాడు. మాయల ఫకీరును మట్టుబెట్టకుండా, అతని చేత అపహరింపబడిన వరలక్ష్మిని, మాంచాల కోలాహలాన్ని రక్షించకుండా గృహోన్ముఖుడు కాకూడదని అతడు తనలో తానే అనేక పర్యాయాలు ప్రతిజ్ఞలు చేసుకుని ధైర్యంతో ప్రయాణమును సాగిస్తున్నాడు. అదొక మహానగరం. విజయకుమార్ ఆ వీధుల గుండా పోతూ అక్కడి సుందర భవనాలను, సర్వశోభాయమానంగా ఉండే వీధులను, నానావిధ ఫల పుష్పభరితములై నేత్రోత్సవమును కలిగించే శృంగార వనములను తిలకించి అబ్బురపడ్డాడు. ఔరా, దేవేంద్ర నగరమును మరపించే ఈ పట్టణం ఎవరిదో, దీని ఏలిక ఎవరో, ఇది మా భానునగరమును కూడా మించుంది. కొద్ది రోజులు ఈ నగరంలో విశ్రమించి ఇక్కడ విశేషాలు తెలుసుకుంటాను అని తనలో నిశ్చయించుకున్న యువరాజు అశ్వారూఢుడై కొన్ని వీధులు తిరిగి తన బసకు అనువైన స్థలం ఏదా అని యోచన చేసి అప్రయత్నంగా తటస్థమైన ఒక నగరవాసుని తిలకించి, అయ్యా, తమది ఈ ఊరేనా అని అడిగాడు. అవును, నీకేం కావాలి అని అతను అడగ్గా, ఈ నగరంలోకొచ్చిన కొత్తవారు ఎక్కడ బస చేస్తారయ్యా? వసతిగా ఉండే పూటకోళ్ల ఇల్లేమీ లేదా అని అడిగాడు యువరాజు.
ఎందుకు లేదు, ఈ కళ్యాణదుర్గంలో మావుమ్మ పూటకోళ్ల బస తెలియని వారెవరు? పూటకొక వరహ ఇస్తే సకల సదుపాయాలతోనూ భోజనం పెడుతుంది. నువ్వు బస కూడా అక్కడనే చెయ్యొచ్చు. నేను ఈ నగరానికి కొత్తగా వచ్చిన బాటసారిని, నాకా బస తెలియదు, కొంచెం చూపుతావా? ఎవరూ చూపనవసరం లేదు. ఈ వీధికి వెనక భాగాన ఇటువంటిదే మరి ఒక విశాలమైన వీధుంది. ఆ వీధిలో కుడివైపున కొసాన అదే మావుళ్ళమ్మ పూటకోళ్ల ఇల్లు అని చెప్పిన నగరవాసునికి కృతజ్ఞత తెలిపి విజయ్ కుమార్ అదే ఇంటి దగ్గర గుర్రము నాపాడు. గుర్రమును దానిపై నుంచి దిగిన యువరాజును చూసిన వెంటనే ఒక నడివయస్కురాలైన అవ్వ వెలుపలకొచ్చి, రానాయనా, ఎవరు నువ్వు అని అడిగింది. మావుళ్ళమ్మ బసంటే ఇదేనా అని యువరాజు అడిగిన దానికి, ఆ ఇదే, గుర్రాన్ని అక్కడ కట్టేసి నువ్వు లోపలికి రావచ్చు, గుర్రానికి దానా వగేరాలన్నీ కూడా మేమే చూసుకుంటాం అంటూ అవ్వ అతనిని అతి మర్యాదగా ఆహ్వానించింది. తాను తన గుర్రము ఎక్కువ ఆకలితో ఉన్నందుకు అది మంచి అవకాశమనుకుని యువరాజు వెంటనే గుర్రమును వెలుపల కట్టేసి ఆ ఇంటి వరండాలోకొచ్చి నిల్చున్నాడు. అవ్వ అతనికి కాళ్ళు కడుక్కునేందుకు నీళ్లు వగేరాలిచ్చింది. విజయ్ కుమార్ ముందుగానే తనకొక వరహ, తన గుర్రానికొక వరహ, మొత్తం 2 వరహాలు అవ్వకిచ్చి 2-3 దినాలు నేను ఈ నగరంలో ఉండవలసి ఉంటుందనుకుంటాను అన్నాడు. 2-3 మాసాలుంటే మాత్రం ఆక్షేపణ ఏముంది నాయనా? ఎన్ని రోజులైనా నీకిక్కడ ఎటువంటి లోటునూ జరగదు. నీ వంటి వాళ్ళు 10 మంది రావడమే మాకు కావలసింది. ఒక్క 5 నిమిషాలు విశ్రాంతి తీసుకున్నావంటే నీకు లోటులేని భోజనం అమర్చి పెడతాను అంటూ అవ్వ తొందరగా ఆ పనిలో నిమగ్నురాలైంది. విజయకుమార్ తన దుస్తులు మార్చుకుని స్నానాది అవశిష్టములు తీర్చుకుని విశ్రమించిన అచిరకాలంలోనే పూటకోళ్లవ్వ అతనికి రుచి అయిన పదార్థాలన్నింటితో భోజనం అమర్చింది. యువరాజు ఎక్కువ ఆకలితో ఉన్నవాడవడం చేత అవ్వ పెట్టిన వాటిని కడుపారా భుజించి ఆమెను అభినందించాడు. అవ్వ అతని గుర్రమునకు కూడా దాణా వగేరాలు సమకూర్చి యువరాజుకు అనువైన స్థలంలో పక్క మరిచింది. అతనక్కడ విశ్రమించిన తర్వాత అవ్వ తన ఇంటి పనులన్నింటినీ ముగించుకుని యువరాజు పడుకున్న దగ్గరకొచ్చి, ఏం నాయనా, ఇక్కడ విశ్రాంతి భోజనాదులు నీకు సౌకర్యంగా ఉన్నట్లేనా? లోపాలు ఏవైనా ఉంటే చెప్పు, సవరణ చేసుకుంటాను అని పరామర్శించింది. ఎంత మాటవ్వా, ఇక్కడ నాకన్ని విధాలా సౌకర్యంగానే ఉంది. మా సొంత భవనంలో ఉన్నట్లుగానే ఉంది. నాకెటువంటి లోపమూ లేదు. ఇంకా నిద్రపట్టడం లేదా? లేదవ్వా, పనులైపోతే నువ్వు కూడా కూర్చో. అవ్వ కూడా అతని చేరువలో కూర్చుని, నువ్వు ఎవరివి, మీది ఏ ఊరో చెప్పావు కాదేమిటి అని అడిగింది. మాది భానునగరం అవ్వా. నేనొక రత్నాల వ్యాపారిని. అందువల్ల దేశాలన్నీ తిరుగుతుంటాను. ఈ నగరము ఇంతకు ముందెప్పుడూ వచ్చి ఉండకపోవడం వల్ల బేరాలేవైనా సాగుతాయేమోనని మార్గవశాత్తు ఇక్కడికొచ్చాను. ఇక్కడ బేరమెందుకు జరగదు? మా మహారాజు మదనసేనుడు విలాస పురుషుడు. నీ దగ్గరున్న రత్నాలన్నీ అతనొక్కడే కొనగలడు. అతని ఉంపుడుగత్తె దేవసుందరికి నిలువెల్లా రత్నాభరణాలే కదా.
ఆ వేశ్య అంత శ్రీమంతురాలావా? కాకేముంది, ఆమెకు ఓడి ఎందరెందరో మహారాజులు తమ సర్వస్వము ఆమెకర్పించి బికారులయ్యారు. ఆమెచే బంధింపబడి చెరసాలలో ఉన్నారు. ఆమెచే ఓడడం దేనికి, చెరసాలలో ఉండడం దేనికవ్వా? ఆమె జూద విద్యలో అంత నేర్పరురాలా? జూద విద్య కాదు నాయనా, ఆమెకు గుర్రపు సవారీ చేయడంలో జగద్విఖ్యాతి పొందింది. ఎటువంటి వీరుడుగాని ఆమె నా గుర్రపు పందెంలో గెలవలేడని సవాల్ చేసింది. ఓడినవారా వేశ్యకు తమ యావదాస్తులు అర్పణ చేసుకుని యావజ్జీవము కారాగారంలో ఉండాలని దేవసుందరి నిబంధన. బాగుందిగానవ్వా, ఆ వేశ్యను గెలిచినట్లయితే? గెలిచినట్లయితే ఆమె తనంతవరకు సంపాదించుకున్న ఆస్తులన్నింటినీ వారికి అర్పణ చేసుకుని తానును తాను గెలిచిన వారు విధించిన శిక్షకు పాత్రురాలవుతుందట. పందెము ధర్మబద్ధంగానే ఉంది కదా? ఉంది. కానీ ఇంతవరకు ఆమెను గెలిచిన వారొక్కరూనూ లేరు. ప్రపంచంలో గల అశ్వరాజములన్నీ ఆమె గుర్రమును ఓడించలేకపోయాయి. ఆమె సవాలుకు అంగీకరించి పందెంలో పాల్గొన్న రాజపుత్ర వీరులందరూ ఇప్పుడు కారాగార శిక్షను అనుభవిస్తున్నారు. నువ్వు కూడా ఒక మంచి గుర్రమును కలిగున్నట్లున్నావు. కానీ ఆ పందెం జోలికి పోకు నాయనా. నువ్వును అనేక మంది వలనే నీ సర్వసంపదలు ఆమె కర్పణ చేసి ఆమె విధించే శిక్షకు పాత్రుడు కావాలి. పందెంలో పాల్గొనే మాట ఎటున్నా నేనొక్కసారి చతుర్రాలైన ఆ వేశ్యను ఆమె గుర్రమును దర్శించాలి. చూసినంత మాత్రంలో ప్రమాదమేమీ లేదు. మదనసేన మహారాజు గారి కోటకు కుడిపక్కగా ఉన్న ఒక విశాలమైన ఆవరణలో ఆ వేశ్య యొక్క మందిరం ఉంది. మందిరద్వారానికి ముందర ఒక గంట వేలాడగట్టబడి ఉంటుంది. పందెంలో పాల్గొనదలిచిన వారు కానీ ఆమెను దర్శించుకోబోయిన వారు కానీ ముందుగా ఆ గంటను మోగించాలి. అప్పుడు కొందరు చెలులొచ్చి గంట మోగించిన వారిని సగౌరవంగా లోపలికి గొనిపోతారు. దేవసుందరి దర్శనమవుతుంది అని అవ్వ చెప్పిందంతా విజయకుమార్ అతి శ్రద్ధగా ఆలకించాడు. నిద్రతో కళ్ళు మూసుకురావడం వల్ల నువ్వు కూడా ప్రయాణం చేసి అలసలసుంటావు, ఇక నిద్రపోనాయనా అని చెప్పి తానక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. యువరాజుకు అవ్వ చెప్పిన మాటలే తిరిగి తిరిగి జ్ఞాపకం రావడం మొదలుపెట్టాయి. ఒక వేశ్య గుర్రపు సవారీలో అంత నేర్పరి కావడమా? ఆ నేర్పు గుర్రానిదా ఆమెదా? ఆ విషయాన్ని ముఖ్యంగా తెలుసుకోవాలి. మహామహులైన అశ్వారోహులనెందరినో ఆమె పందెంలో ఓడించిందట. అందులో ఏదో విశేషముండి తీరుతుంది. నా ప్రయాణం కొంచెం ఆలస్యమైనా సరే ఆ సమాచారం తెలుసుకుని తీరాలి. కానీ ఒకవేళ అవ్వ చెప్పినట్లు నేను కూడా అనేక మంది ప్రజ్ఞావంతుల వల్లనే ఓడిపోయినట్లయితే మాయల పకీరును పట్టబోయిన నేను ఒక వెలయాలికి ఓడి కారాగార శిక్ష అనుభవిస్తున్నానంటే ఎంత నగుబాటు! తండ్రిగారెంత దుఃఖపడతారు. వరలక్ష్మి మాంచాలల గతి ఏమవుతుంది? మిత్రుడు కోలాహలం జాడలు తెలియవు కదా.
తన హాని లోకనింద అన్నట్లు నా బ్రతుకే నాశనమైందిగాక అందరి దృష్టిలోనూ హాస్యాస్పదునవుతాను గదా. అలా ఎందుకనుకోవాలి? నేనా వేశ్యను గుర్రపు పందెంలో ఓడిస్తాను. ఆమెచే ఓడి కారాగార శిక్షను అనుభవిస్తున్న వారందర్నీ విడుదల చేయిస్తాను. తోటి రాజకుమారులు అంతమంది పదవీభ్రష్టులై ఒక వేశ్యకు తమ సర్వసంపదలు సమర్పించుకుని కారాగార శిక్ష అనుభవిస్తున్నారన్న విషయం తెలుసుకుని ఉండి ఉపేక్ష చేసి ఎలా ఊరుకోవడం అన్న జిజ్ఞాస వల్ల యువరాజు విజయకుమార్కు ఆ రాత్రంతా కంటికి కునుకు పట్టలేదు. ఎప్పుడు తెల్లవారుతుందా, దేవసుందరి దగ్గరకు ఎప్పుడు పోయి కలుసుకుందామా, సర్వ రాజలోకాన్ని సవాల్ చేస్తున్న ఆ వేశ్య గర్వం ఎలా అణచాలా అన్న ఆలోచనలతో అతడి మెదడు అతి తీవ్రంగా పనిచేసింది. క్రమంగా తెల్లవారును తెల్లవారింది. అతడు వెంటనే లేచి కాలకృత్యాలు తీర్చుకుని ఉచితమైన దుస్తులు ధరించి అవ్వకు చెప్పనైనా చెప్పకుండా దేవసుందరిని కలుసుకోవడానికి బయలుదేరాడు. అయితే అది అతని మంచికా చెడుకా? అది ఇప్పుడెలా నిర్ణయమవుతుంది?